Gujarat's number one engineering university, Sankalchand Patel University, nine six four two seven zero six two five seven.
ఈ మధ్య చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి. లైక్ ఏంటంటే ఇండియాలో ఉన్న ప్రొఫెష ప్రొఫైల్స్ ఏవైతే ఉన్నాయో, ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి H1B వచ్చింది, కానీ ప్రెజెంట్లీ యూఎస్లో ఉన్న ఎంప్లాయర్ మీకు రోల్ అయితే లేదు, లైక్ ప్రాజెక్ట్స్ అయితే లేవు. సో దీనివల్ల మనకి ఎంక్వైరీస్ ఎలా వస్తున్నాయంటే, ఎంప్లాయర్ని ట్రాన్స్ఫర్ చేయగలుగుతారా నాకు ఈ ఎంప్లాయర్తో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏ ఎంప్లాయర్ తోటి మాకు H1B వచ్చింది, కానీ ప్రెజెంట్లీ వాళ్ళ దగ్గర నాకు జాబ్ లేదు, సో నేను వెళ్ళలేను. సో ఒక బి ఎంప్లాయర్కి మీరు ట్రాన్స్ఫర్ అనేది చేయగలుగుతారా ఈ హెచ్ వన్ బిని అని కాల్స్ మాకైతే ఈ మధ్యకాలం చాలా వస్తున్నాయి. సో ఒకటి అందరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీకు ఆల్రెడీ H1B ఒక ఎంప్లాయర్ ఏ ఎంప్లాయర్ చూపించిన తర్వాత ఇప్పుడు ప్రాజెక్ట్ ఉన్నా మీ రోల్ లేకపోయినా మీరు అదే ఎంప్లాయర్తో ఉండవలసి వస్తుంది. అట్లాంటి సినారియోస్ లేనప్పుడు మనం ఇంకో ఎంప్లాయర్కి జంప్ అవ్వలేము. అవ్వచ్చు, ఎలా? ఒక సాలిసిటర్ ఉంటే మీకు యూఎస్లో మీరు ఆల్రెడీ యూఎస్లో ఉంటే అక్కడ మీకు ఎవరైనా సాలిసిటర్ ఉంటే వాళ్ళతోటి మీరు పెటిషన్ వేసుకొని అవన్నీ వేరే ప్రాసెస్ ఉంటాయి, లీగల్గా చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఇండియాలోంచి అలా చేసుకునే పాసిబిలిటీస్ అనేవి చాలా మినిమల్ అండి, చాలా అంటే చాలా మినిమల్. ఒకవేళ చేసుకున్నారనుకోండి రిస్క్ తీసుకొని, it will be a temporary solution. ఒక టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో మీకు ఒక టెంపరీ సొల్యూషన్ అయితే దొరుకుతుంది. మళ్ళీ రెన్యువల్కి వెళ్ళినప్పుడు ఈ A employer B employer paper work చూపించడం అన్నది మళ్ళీ చాలా కాంప్లికేషన్ అవుతుంది. మనం రిస్క్ కూడా చాలా హెవీగా తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ రెన్యూ అవుతే అవుతుంది, లేకపోతే లేదు. సో ఇటువంటి సినారియోస్లో మెజారిటీ ఆఫ్ the ప్రేక్షకులకి ఏం చెప్పబోతున్నానంటే, ఇదే ఆప్షన్ని, ఇదే మీరు హెచ్ వన్ బికి పిక్ అయ్యారు పిక్ అవ్వలేదు అని చూసుకున్నా కూడా మీరు వేరే కంట్రీకి ఎందుకు మీరు ఆలోచించరు? లైక్ కెనడా పర్మనెంట్ రెసిడెన్సీ కానివ్వండి, ఆస్ట్రేలియా పర్మనెంట్ రెసిడెన్సీ కావి కానివ్వండి, ఈ కంట్రీస్కి మీ ప్రొఫైల్ సెట్ అవుతుంది. లైక్ మీరు ఎలిజిబిలిటీ పాయింట్స్ అనేది మీట్ అవుతారు. బెస్ట్ పార్ట్ ఏంటంటే మీకు ఎంప్లాయర్ అవసరం లేదు. మనం Canada permanent residency or Australia permanent residency వేసుకోవాలంటే మీకు ఒక ఎంప్లాయర్ తోటి మీరు ఆఫర్ లెటర్ తీసుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీ age, education, work experience and English proficiency ఉంటే మీరు ఈ ఎలిజిబుల్ అవుతారు. అండ్ ఎవ్రీ టూ త్రీ ఇయర్స్కి రెన్యూ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకసారి మీకు పర్మనెంట్ రెసిడెన్సీ వచ్చిందంటే అంతే, పర్మనెంట్గా మీకు ఆ country with all the social benefits for you and your entire family dependents you're you're able to avail it. So ఇక్కడున్న అప్లికెంట్స్ అండ్ యూఎస్లో ఉన్న అప్లికెంట్స్ కూడా ఒక్కసారి మీరు రీథింక్ చేయండి, మనం ఎంత రిస్క్ చేస్తున్నాము ఒక ఎంప్లాయర్ని షిఫ్ట్ చేసుకుంటే H one B వచ్చిన తర్వాత. ఎందుకంటే ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, అక్కడ ఐస్ ఆఫీసర్స్ కానీ లైక్ ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ కానీ డైరెక్ట్గా మీరు ఒక ఏ ఎంప్లాయర్తో వర్క్ చేస్తున్నాను పేపర్ వర్క్ పెట్టారనుకోండి H one B ప్రాసెసింగ్లో are H one B approve అయిన తర్వాత కూడా ICE officers and immigration officers employer దగ్గర వెళ్ళి చెక్ చేస్తున్నారు. ఫస్ట్ థింగ్ అసలు ఆ ఎంప్లాయర్ లీగలా, అసలు రిజిస్టర్డా, ఇవన్నీ చెక్ చేస్తున్నారు. అండ్ ఎంప్లాయీ డేటాబేస్ని కూడా చెక్ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్స్ట్రా రైట్స్ ఇచ్చారు ఐస్ ఆఫీసర్స్కి, అందుకని వాళ్ళు వెళ్ళి మరీ చెక్ చేస్తున్నారు, లొకేషన్స్ దగ్గరికి వెళ్ళి మరీ చెక్ చేస్తున్నారు. సో ఇంత రిస్క్ తీసుకొని మనము హెచ్ వన్ బిలో వండుకుంటూ ఇప్పుడు ఏమవుతుంది అన్న ఒక సినారియోని మనము ఎప్పుడు మైండ్లో పెట్టుకొని భయపడతా ఉండేట అనుకంటే, మనం అదర్ కంట్రీ ఆపర్చునిటీస్ ఆప్షన్స్ ఉన్నప్పుడు ఎందుకు మనం అవైల్ చేసుకోవద్దు? You can avail, definitely you avail avail చేసుకుందాము. అండ్ you are eligible, eligible కూడా అవుతున్నారు. అండ్ ప్రాసెసింగ్ కూడా మనకు సింపుల్గానే ఉంటుంది, హెచ్ వన్ బి లాగా కాదు ఇంత ప్రాసెసింగ్. లక్కీ డ్రా బేస్ పైననే మనకి హెచ్ వన్ బి పిక్ అవుతుంది. మీకు అందరికీ తెలుసు కదా, మనం వేసుకున్నా కూడా ఒకవేళ లక్కీగా ఆ ఇయర్కి మీరు పిక్ అవుతే you are lucky, if you are not again next year try చేయాలి. కానీ మనకి పిఆర్ పర్మనెంట్ రెసిడెన్సీ కెనడా ఆస్ట్రేలియాకి అలా కాదు. ప్రొఫైల్ని బట్టి ఎలిజిబిలిటీ, ఆ కంట్రీ ఇమిగ్రేషన్ లాస్ ప్రకారం వాళ్ళు పెట్టిన ఎలిజిబిలిటీ క్రైటీరియాస్కి మనం మీట్ అవుతున్నాం కాబట్టి మీరు application based on your age, education, work experience and English proficiency వేస్తున్నారు కాబట్టి అది లక్కీ డ్రా లాగా పిక్ చేయరు. ఎవరైతే మీట్ అవుతున్నారో, ఎవరైతే వాళ్ళు పెట్టిన స్టాండర్డ్స్ ప్రకారం మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్, డాక్యుమెంట్స్ అంటే మరి ఏవో కావాలి అనుకుంటారేమో, కాదు, ఓన్లీ మీ ఎడ్యుకేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్ and me English proficiency, ఇవే డాక్యుమెంట్స్ కావాలి వాళ్ళకు కూడా పర్మనెంట్ రెసిడెన్సీ ప్రాసెస్ చేయడానికి. ఇవన్నీ బేస్ చేసుకొని వాళ్ళు పెట్టిన పాయింట్స్కి మీరు పాయింట్స్ మీట్ అవుతున్నారు కాబట్టి ఆటోమేటికలీ వాళ్ళు ఇస్తున్నారు. ఇవన్నీ క్రైటీరియాస్ మీరు ఫుల్ఫిల్ చేస్తున్నారు కాబట్టి. హెచ్ వన్ బి లాగా కాదు, లక్కీగా నేను పిక్ అయితే అవుతానేమో. ఇప్పుడు చాలామంది మన మార్చ్లో పిక్ అవ్వ అవి ఉంటారు, అవ్వకపోయి ఉంటారు. కానీ మీరు డిప్రెస్ అవ్వాల్సిన అవసరం లేదు. హెచ్ వన్ బి పిక్ అవ్వకపోతే think about other country options. ఎందుకంటే ఇప్పుడు మీరు you'll meet the eligibility criteria, age, education, ఎక్స్పీరియన్స్లో you'll fulfil the points. మీరు వెళ్తారా డౌన్ the line settle అవుతారా అన్నది that is that is something you know down the line you can think. కానీ ఇప్పుడు ఆ కంట్రీ మీకు ఆపర్చునిటీ ఇస్తున్నప్పుడు you grab the opportunity, తెచ్చుకొని పెట్టుకోండి మీరు పర్మనెంట్ రెసిడెన్సీ అనేది, because you getting all the social benefits for అంటే పర్మనెంట్ వీసా, ఒక స్ట్రెస్ ఫ్రీ, ఒక రిస్క్ ఫ్రీ వీసా అనేది మీ చేతిలో వస్తున్నప్పుడు మీరు తీసి పెట్టుకోండి.
తర్వాత మీకు సిటిజన్షిప్ వచ్చిన తర్వాత చాలామందికి ఇది కూడా తెలియదు, మనకి కెనడాలో సిటిజన్షిప్ వచ్చింది అనుకోండి, if you are still interested to work in the U S, ఈ సిటిజన్షిప్ని బేస్ చేసుకొని కూడా మనం యూఎస్ ట్రావెల్ చేయొచ్చు. ట్రావెల్ చేసి మీకు ఇక్కడ ఎంప్లాయర్ ఉన్నారనుకోండి, you can work for that employer, ఎందుకంటే they are sister countries కాబట్టి. సో అందరికీ నేను ఒకటే చెప్తున్నది ఏంటంటే, ఒకసారి మీరు అనాలిసిస్ చేసుకోండి. ఇప్పుడున్న పానిక్ సిట్యుయేషన్స్ ఏవైతే ఉన్నాయో యూఎస్లో, మనము వేరే కంట్రీకి ఎందుకు మనం ఆప్ట్ చేసుకోకూడదు, మనకి ఎంత మనకు ఖర్చు అవుతుంది, మన ప్రొఫైల్ అక్కడ ఫిట్ అవుతుందా, ఇవన్నీ we'll do a free evaluation and a free counselling for you based on your profile. Me profile ప్రకారం కెనడా పీ పర్మనెంట్ రెసిడెన్సీ కానీ ఆస్ట్రేలియా పర్మనెంట్ రెసిడెన్సీ కానీ మీరు ఎలిజిబుల్ అవుతారా లేదా అనేది we'll do a free consultation and a free evaluation. So ఈ నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి కదా కింద, ఇక్కడికి కాల్ చేయండి. Any time we're there to help you out and guide you. Okay, thank you అండి.